హాయ్, అందరికీ నమస్తే. నేను మీ ప్రేమ్. మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం రచ్చమల్లపాడు గ్రామంలో ఉన్నాము. ఇక్కడ స్థానికులు ఉన్నారు. ఈ గ్రామంలో ఏమన్నా అభివృద్ధి జరిగిందా అని వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం రండి. అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే. నా పేరు కోటేశ్వరమ్మ.
అమ్మా, ఎమ్మెల్యే గారు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు నన్ను గెలిపించండి, ఇప్పటివరకు నోసుకొని మన నియోజకవర్గానికి అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తాను అని చెప్పారు. ఆ మాటలన్నీ నమ్మి మీరు గెలిపించారు. అయితే మీరు గెలిపించినందుకు మీ గ్రామంలో ఏదన్నా అభివృద్ధి జరిగిందా?
మా కాలువలు వేసారండి. కాలువలు వేసి తర్వాత రోడ్లు పోసారు. అంతకుముందు రోడ్లు బాగలేవు, రోడ్లు బాగా చేసిండ్రు. మా గతంలో బాగలే, ఇప్పుడు బాగానే వేసారు రోడ్డు.
గ్యాస్ గ్యాస్ వచ్చింది కదమ్మా, పింఛన్ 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 విషయంలో కానీ
వచ్చిందండి ఉచితం. పింఛను నాలుగు వేలు పెంచారు, వికలాంగులకి ఆరు వేలు పెంచారు. పర్వాలేదండి,
ఓకే, ఎలా అనిపిస్తుంది ప్రభుత్వం గురించి మీకు?
బాగానే ఉంది.
నమస్తే, మీ పేరు?
పాదం కొండమ్మ.
మా ఏంటి కూటమి ప్రభుత్వం వచ్చింది ఇప్పుడు, అంటే బ్రహ్మానందరెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు గెలిచి అందరు కూటమి ప్రభుత్వం గెలిచింది. మీ గ్రామంలో ఏమన్నా అభివృద్ధి జరిగిందా?
జరిగింది సార్.
ఏం జరిగింది?
పింఛను మూడు వేలు ఇచ్చేది నాలుగు వేలు పెంచిండు.
ఓకే,
ఇంతకుముందు రోడ్లు ఇక్కడ లేవు, సైడ్ కాలువలు కట్టించారు, రోడ్లు వేశారు. వికలాంగులకి ఆరు వేలు పింఛను ఇస్తుండ్రు. ఆయన వచ్చిన తర్వాత అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే మెయిన్ రోడ్డు మాకు బస్సు రావటానికి మెయిన్ రోడ్డు బాగలేదు. ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఆ రోడ్డు వేయలేదు. ఆ రోడ్డు వేయాలి మాకు. ఆ రోడ్డు వేస్తారని మేము అన్న కాడికి పోయి గెలిపించినాం. మాకు ఆ రోడ్డు వేయాలి.
ఇంతకుముందు ఎలా ఉండేది ఈ రోడ్డు?
ఇంతకుముందు ఇక్కడ మా ఇంటి ముందు రోడ్లు బాగానే, ఊర్లో రోడ్లు వేసారు. మెయిన్ బస్సు వచ్చే రోడ్డు బాగలేదు. ఆ రోడ్డు వేయాలి.
ఓకే, ఈ పింఛను గ్యాస్ విషయాల్లో
గ్యాసు ఇచ్చిర్రు, గ్యాస్ కూడా ఒక గ్యాస్ వచ్చింది నెలకి, అందరికి ఇచ్చారు. అది బాగానే ఉంది. ఈ ప్రభుత్వం వచ్చినాక అభివృద్ధి మొత్తం బాగానే ఉంది. ఆ బస్సు వరకు మాకు ఆ రోడ్డు వేయాలి.
మీ పేరు?
సుబ్బయ్య, మోడేపల్లి సుబ్బయ్య.
ఎలక్షన్ క్యాంపెయిన్లోనే ఎలక్షన్ ప్రచారానికి వచ్చినప్పుడే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు నన్ను గెలిపించండి, అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తానన్నారు. ఆ మాట మీద ఆయన నిలబడ్డట్టుగా మీ గ్రామంలో ఏదన్నా అభివృద్ధికి పనులు జరిగినాయా?
నా ఊర్లో సీసీ రోడ్లు వేసిండ్రు, అంగన్వాడీ టీచర్లు అది బాగా చేసిండ్రు, రోడ్లు మొత్తం బాగా చేసారు, అన్ని పని మొక్కలు బాగానే ఉన్నాయి, ఇప్పటి వరకు బాగానే ఉన్నాయి.
ఓకే ఓకే,
దాని గురించి ఆలోచన లేదు. మాకు అర్జెంటుగా రత్నాలపాడు బస్సు పెట్టాలి,
అంటే ఇప్పటివరకు బస్సు లేదా?
బస్సు లేదు, ఒకసారి పడుతుండ్రు, అది అది ఏడు ఓడి పడుచుకోవట్ల. దయచేసి ముప్పై రూపాయలు ఛార్జ్ కొడుతుండ్రు. ఎక్కడికి? రత్నాలపాటికి.
మాచర్ల నుండి.
వెళ్తుంది చీరిపాటికి కూడా లేదమ్మా ఛార్జీ. దాన్ని అడిగేవాడు ఒక్కడు లేడు.
ఓకే,
దయచేసి ముప్పై రూపాయలు ఛార్జ్ కాకుండా లేని వాళ్ళు ఉంటారు, ఉండోళ్ళు ఉంటారు. ప్రభుత్వంలో ఒక్కటి తప్పు తప్పు చేస్తుండు, అన్నీ మాకు బాగా చేసిండు.
అంతకుముందు వచ్చిందా బస్సు?
అవన్నీ నాశనమైంది. అప్పుడు బస్సు రాలా తీసుకురాలా అడిగినాం, రోడ్డు వేస్తాం రోడ్డు వేస్తామని రోడ్డు వేసిర్రు, షాపీలు చేయించుకున్నారు, ఆ డబ్బులు తెంగిరు పోయినరు
మీరు అడిగారా? ఎప్పుడు?
జగన్ ప్రభుత్వంలో.
రోడ్డు వేస్తామని చెప్పి డబ్బులు తీసుకున్నారు.
డబ్బులు దెంగిర్రు, మళ్ళీ తీర్త కూడా కాదు, దెంగిర్రు బాగా గట్టిగా.
ఆ. ఆ. ఓకే, మరి
తారు రోడ్డు వేసినామని తారు రోడ్డు లేదు, నా మందల రోడ్డు లేదు. ఇటు నుంచి పోయే రోడ్డు అటు నుంచి పోయింది.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు అడిగారా?
బాగానే ఉంది, మాకు నచ్చింది, మాకు నచ్చింది. రోడ్లు వేస్తున్నారు, కాలువలు తీసిర్రు, ఏం పర్లేదు, దాని గురించి ఆలోచన లేదు.
ఆ.
ఈ ఒక్క పని చేసిననుకో బ్రహ్మారెడ్డి గారికి రచ్చమల్లపాడు సుబ్బయ్య చెప్పినాడని చెప్పు.
ఓకే ఓకే. పింఛన్ వస్తుందా మీకు?
మా పింఛన్ గించలేదు, మా ఆడవాళ్ళకి వస్తుంది, నాకు రావట్లేదు.
ఏ
ఈ రెడ్డి రెడ్డి గారు చేసిన పని మొక్కలు బాగానే ఉన్నాయి, నీకేం పర్లేదు, దాని గురించి ఆలోచన లేదు. ఈ ఒక్క పని చేసిననుకో రచ్చమల్లపాడు పేరు ఉంటుంది.
మీకున్న సమస్య గురించి ఆ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లారా?
ఎమ్మెల్యే గారి దృష్టి చూసకపోయినా వాళ్ళు పెద్దోళ్ళు బాధాలే ఉండాలి అంటున్నారు, వాళ్ళు బాగాలేదు.
ఉమ్.
శ్రీరాంపురం తండాలో ఇటు నుంచి పోయే రోడ్డు అటు నుంచి వచ్చింది.
ఓకే.
ఆ జీవితం నాశనం చేసిండు వాడు ఒక ఎమ్మెల్యే, చీరపా కళ్ళకుంట ఎమ్మెల్యే.
ఆ.
ఈ ముడి ఎడ చేత కడుక్కోవాలి, కుడి చేత కడిగిచ్చిండు.
అంటే ఇప్పుడు ఇటు నుంచి రావాల్సిన రోడ్డు అటు బోధిలి నుంచి వచ్చిందా శ్రీరాంపురం దండాకి?
అటు నుంచి బోధి నుంచి వచ్చింది. రచ్చలపాటు నుంచి మా మా మండాది అడ్డు రోడ్డు కాడి నుంచి రచ్చలపాటుకి బ్రిడ్జి, ఆడ బ్రిడ్జి ఉంది.
ఆ. అక్కడ బ్రిడ్జియా? ఓకే.
బ్రిడ్జి అయిపోయిన పాట తర్వాత బాబా ఒకనాడు మూడు నాలుగు రోజులు నాలుగు రోజులకి ఐదు రోజులకి ఏం పర్లేదు, నీళ్ళు ఒక్కనాడు
చాలా సార్లు కూడా వర్షం పడి అక్కడ నుంచి అటు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు రాకపోకలు కూడా ఉండవు.
ఒక గంట సేపు గంట సేపు ఖచ్చితంగా దొరుకుతాయి.
ఆ. ఉమ్.
అటు నుంచి ఇటు పోనీరు, ఇటు నుంచి అటు పోదు.
పేరు?
ఆ? నా పేరు సావిత్రి.
మీ పేరు? అమ్మా, ఏంటి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి పరంగా మీ గ్రామంలో ఏ ఎలా ఉంది?
మా గ్రామంలో బాగానే ఉన్నాయి అన్నీ, పర్వాలేదు.
అంటే ఏం ఏం చేశారు?
రోడ్లు కానీ కాలువలు కానీ వచ్చిన వరకు బాగానే చేయించారు, బాగానే ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మాకు బస్సు ప్రాబ్లం ఒకటి, ఆ రోడ్డు ప్రాబ్లం ఒకటి బాగుంది.
ఉమ్.
ఆ వంతెన దగ్గర రెండు గంటలు కూడా నీళ్లు దాటనీయట్లా, అది కూడా మాకు చేయాలి.
ఆ. ఓకే.
మాకు అన్నీ బాగానే ఉన్నాయి, అనుకూలంగానే ఉన్నాయి, బాగానే చేస్తారు అన్నీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత.
ఇప్పుడు వచ్చిన తర్వాత మీ గ్రామంలో ఏమేమి అభివృద్ధి జరిగింది అంటే?
మాకు మామూలు కాలువలు వచ్చిన వరకు రోడ్లు, మరి కరువు పని కానీ అన్నీ బాగానే ఉన్నాయి, అనుకూలంగానే ఉన్నాయి.
ఉమ్. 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 ఓకే. మరి వీళ్ళందరూ ఏంటి ఇప్పుడు మీడియాలో మాకు ఇంతకుముందు అన్ని పథకాలు ఇచ్చారు, ఆ పథకాలు ఇచ్చారు, ఫ్రీ డబ్బులు ఇచ్చారు, అన్ని ఇచ్చారు కానీ అవతల వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు అవన్నీ ఇయ్యట్లేదు.
ఇవ్వట్లేదంటే రావాలి అయ్యా, రెండు మూడు ఇచ్చిండు ఆయన కూడా ఇప్పుడు
ఓకే. గ్యాసు పింఛను
ఇస్తున్నారు. గ్యాస్కి కూడా డబ్బులు పడుతున్నాయి, పింఛను బాగానే ఇస్తున్నారు.
గ్యాస్ వచ్చిందా మీకు? పడ్డాయా? ఓకే. సార్ నమస్తే అండి, మీ పేరు?
తోట వచ్చేయండి.
తోట అచ్చయ్య గారు. ఆ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ గ్రామంలో జరిగిన మార్పులు ఏమైనా ఉన్నాయా?
ఎందుకు లేవండి, ఇంతకుముందు ఒక కావలేదు, ఒక రోడ్డు వేయలేదు, అప్పుడు పరిస్థితి గందరగోళంగా ఉంది. ఇప్పుడు రోడ్డు ఒకటి వేసినారు, బాగానే ఉంది. సైడ్ కాలు కడుతున్నారు, ఇంకా బాగానే ఉండే. కానీ మాకు ముందు మెయిన్ రోడ్డు కావాలండి. ఇరవై సంవత్సరాలు దాన్ని పట్టించుకుని లేడు. ఒకసారి వచ్చింది, ఇద్దరు పెండింగ్లు పడి తెలుగుదేశం ప్రభుత్వం వాస్తవంగా వచ్చిన రోడ్డు మాకు ఆ తనాన్ని అలా చేసిండ్రు.
ఓకే.
చేసి ఇద్దరు పెండింగ్ పడి ఆపి తెంగారు, పోసిన గుళ్ళ మట్టి తోలపోయారు. ఇరవై సంవత్సరాలు మాకు రోడ్డు లేదు. ముందు మా మెయిన్ రోడ్డు కావాలండి.
సరే, ఇప్పుడు అడిగారా మరి ఎమ్మెల్యే గారిని?
అడిగారు, చేస్తా ఉండు.
చేస్తానన్నా?
ఓకే. మరి ఈయన వచ్చిన తర్వాత ఎలా అనిపిస్తుంది మీకు?
పర్లా, ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంది. ఇంక అంతలా ఇంటే చేస్తే బాగానే ఉంటుంది. ఇప్పుడు బాగానే ఉంది. పెట్టాము తేడా ఎందుకు లేదండి, ఇప్పుడు బాగానే ఉంది పరిస్థితి.
అప్పటికిప్పటికి తేడా ఏమన్నా అర్థమవుతుందా?
ఉండే కూడా అటు జరుగుతుంది, ఓడి లేదు.
కరెక్టే సార్, అప్పటికిప్పటికి తేడా ఏంటి?
తేడా ఏంటంటే అప్పుడు అన్నీ వాళ్ళు పథకాలు పథకాలు ఈ పట్టించుకోలేదుగా. నేను రాజధాని మూడు చేస్తా అది నేను చేసిండు, అది ఎందుకు పని కానీ పదకొండు సీట్లు ఇచ్చిండ్రు.
ఆ! ఓకే.
ఇల్లు పట్టి బాగా పెట్టాము, బాగా చేస్తుండ్రు.
హ్మ్.
ఉండే కాడ జరుగుతుంది, ఏం జరుగుతుంది. మాకు ముందు మెయిన్ రోడ్డు కావాలి, మాకు మంచిగా బోరింగ్ బాధ్యత కావాలి మాకు రెండు మెయిన్.
ఓకే. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు శంకూరు రామాంజనేయులు.
సార్, ఎలా అనిపిస్తుంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ గ్రామంలో ఏమన్నా మార్పులు కానీ అభివృద్ధి పరంగా ఎంతవరకు చేశారు?
మా గ్రామంలో ఇప్పుడు ప్రజ ప్రజెంట్ ప్రస్తుతానికి సీసీ రోడ్లు వేసారు.
ఓకే.
మరి ప్రధానంగా అదే కాలువ, మెయిన్ రోడ్డు ప్రధాన కాలువలో కొంచెం అది డ్రైనేజ్ పోవటానికి కొద్దిగా సుముఖంగా ఉంది, బాగుంది.
హ్మ్.
అయితే అటు అంగన్వాడీ టీచర్ కాడ కొంచెం పాతది బాగా రోతగా ఉంది ఇంతకుముందు, దాన్ని రీప్లేస్మెంట్ చేశారు, బాగానే ఉంది.
హ్మ్. ఆ!
చెంచు కాలనీలో ఒక కాలనీలో ఇల్లులో చెంచు వాళ్ళకి హౌసింగ్ ఇచ్చేశారు, అవి కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
ఓకే. ఆ!
ఎనిమిది ఇల్లు ఇల్లు కట్ రన్నింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అది బాగానే ఉంది.
ఓకే. ఇంకేమైనా అత్యవసరమైన సమస్యలు ఏమైనా ఉన్నాయా?
మాకు గ్రామస్తులందరికీ కూడా ప్రధాన సమస్య ఏంటంటే
మెయిన్ రోడ్డు
ప్రధాన రహదారి.
హ్మ్.
ఆ ప్రధాన ప్రధాన రహదారి దగ్గర అక్కడ వాగు ఒకటి ఉంది.
అవును.
వాగు వచ్చినప్పుడు, వర్షం వచ్చినప్పుడు రావటానికి కొంచెం ఇబ్బందికరంగా ఉండి అక్కడ రోడ్డు అవతలే గ్రామ గ్రామానికి రాకపోకలు బంద్ అయిపోతున్నాయి.
ఇలా వాగులో నీళ్ళు తగ్గిపోయేదాకా.
తగ్గిపోయిన దాకా అంత ఉండాల.
తగ్గిపోయేదాకా, వర్షం తగ్గి వా వాటర్ వాటర్ అంతా పోయేదాకా అక్కడే అక్కడ ఊరికి రాకపోకలుగా అక్కడే ఉంటున్నాయి.
హ్మ్.
అక్కడే అడవిలోనే నిద్ర నిద్రపోవాల్సి వస్తుంది,
ఒకవేళ వర్షం కంటిన్యూ అయ్యి వాగు ఆగకపోతే అక్కడే ఉండడమే.
నైట్ ఆట ఉండటమే.
అక్కడే ఉండాల్సి వస్తుంది. నైట్ ఇదివరకు చాలా సార్లు కూడా జరిగినాయి.
ఓకే.
అక్కడ కొంచెం దాన్ని బ్రిడ్జిగా అంటే ఏర్పాటు చేసి ఆ తర్వాత తార్ రోడ్డు వేస్తే అది మెయిన్ సమస్య, అదొకటి. రెండోది వాటర్ సమస్య.
హ్మ్.
వాటర్ కొద్దిగా వాటర్ ట్యాంక్ ఒకటి కట్టించి ఊర్లో కొంచెం నీళ్ళన్నీ ఇంటింటి కుళాయి అందజేస్తే అది కొద్దిగా బాగుంటుంది.
ఓకే.
రేపు రాబోయే ఎండాకాలానికి కూడా తాగునీటి సమస్య ఏర్పడుతుందని దాని గురించి కూడా గవర్నమెంట్ చర్య తీసుకుంటే బాగుంటుంది.
హ్మ్.
అదొకటి బస్సు కూడా పడాలన్న మాకు
ఓకే.
మా ఊరికి బస్సు రాకపోకలకు కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఆ స్కూల్కి పోవటానికి కానీ, స్కూల్ పిల్లలకి రావటానికి కానీ బాగా ఇబ్బంది అవుతుంది.
బాగా ఇబ్బంది అవుతుంది. ఏడు దాటితే ఏం ఉండట్లాడ.
సరే, ఈ విషయాన్ని మరి మీ ఇప్పుడున్న ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళి అడిగాము. గతంలో కూడా ఫస్ట్ కాంచి కూడా దీన్ని రోడ్డుని ప్రధాన సమస్యగా తీసుకుంటానన్నాడు, చేస్తానన్నాడు.
ఇంతకు ముందున్న ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏం అర్థం అవుతా ఉంది ముఖ్యంగా?
గత ప్రభుత్వంలో జనాలకి కొన్ని డబ్బులు అయితే వేసాడు కానీ అభివృద్ధి అయితే శూన్యం.
హ్మ్.
అందులో రచ్చమల్లపాడు మెయిన్ ప్రధానంగా సచివాలయం లేకపోవటం ప్రధాన సమస్య.
హ్మ్.
అది చాలా ఇబ్బంది పడుతుంది. బటువాడలో అయితే జరిగినాయేమో కానీ కొంత కొంత మాత్రం అభివృద్ధి అయితే నోచుకోలేదు.
హ్మ్. హ్మ్.
ఒక్క ఇటున్న పొలాటు కూడా పడలేదు.
ఓకే.
గత ప్రభుత్వంలో అసలు ఏ అభివృద్ధి జరగలేదు.
ఓకే.
ఒక ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి కూడా రోడ్డు అట్నే ఉంది.
ఒక రోడ్డు వేసిన వాళ్ళు లేదు. ఇప్పుడైతే మరి ఇప్పుడు ప్రజెంట్ అయితే రోడ్డు కాలువ పడింది, గతంలో చేయలే.
ప్రాంతంలో అంటే గొడవలు కానీ ఏమైనా ఇబ్బందులు కానీ ఇలాంటివి ఇప్పుడు ఎలా మీకు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలా అనిపిస్తుంది?
మా ఊరైతే మిగతా ఊర్లో వ్యవహారం ఏం కాదు, మా ఊర్లో ఎలక్షన్ వచ్చిన టైంలోనే సీరియస్గా తీసుకొని ఎలక్షన్లో ఎవరి పని వాళ్ళు చేసుకుంటారే తప్ప మిగతా వాళ్ళందరూ ఊర్లో అంతా కూడా హాయి బాయిగానే కలిసే ఉంటాం. అలాంటి సమస్య అయితే ఇప్పటి వరకు అయితే రాలేదు.
సార్ నమస్తే అండి, మీ పేరు?
నా పేరు గుర్రాల మల్లయ్య అండి.
ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు నన్ను గెలిపించండి, అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తానన్నారు. మరి అందరూ కలిసి మీరు అందరూ కలిసి బ్రహ్మానందం రెడ్డి గెలిపించారు అత్యంత మెజారిటీతోనే. మరి ఆయన వచ్చిన తర్వాత ఏమన్నా మీ గ్రామంలో అభివృద్ధి పరంగా మార్పులు జరిగినాయా?
పర్లేదండి, మాకు కాలువలు కట్టించారు, రోడ్డు వేయించారు, అటు ఊరు బయట కూడా డ్రైనేజీ కాలువ చివరి దాకా పూర్తి చేశారు.
ఓకే.
ఇంత తక్కువ టైంలో ఈ మాత్రం పనులు చేశారంటే పర్లే, అభివృద్ధి బాగానే జరుగుతుంది.
గతం గతంలో బాగుందా, ఇప్పుడు బాగుందండి?
గతంలో అంటే మా ఊర్లో కూడా కొంత భయభ్రాంతులు చేశారు కొంతమందిని. ఏదో కొద్దిగా ఆ పార్టీకి మెయిన్గా తిరిగే వాళ్ళని కూడా కత్తి అన్న కార్యక్రమాలు చేయాలన్నా చేయని కొద్దిగా ఇబ్బందులు పెట్టారు. ఇప్పుడు మాత్రం ఈ తొమ్మిది నెలల్లో ఏమైంది కదా, అసలు ఎవరికి ఎలాంటి భయం భ్రాంతులు ఏమీ లేవు. ఎవరి పని వాళ్ళు చేసుకొని యథేచ్ఛగా బతుకుతున్నారు ధైర్యంగా,
ఇప్పుడు స్వేచ్ఛగా ఉంది మీకు.
స్వేచ్ఛగా ఉంది.
ఓకే. ఎలా అనిపిస్తుంది అప్పటికి ఇప్పటికి తేడా?
అప్పటికిప్పుడు చాలా తేడా ఉంది. అప్పుడు పడుకుంటే నిద్ర రాదు,
ఎందుకని?
ఏ కేసులు పెడతారో ఏమో అని. ఇవాళ అలాంటివి ఏం లేవు. హాయిగా ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడం, ప్రశాంతంగా నిద్రపోతాం.
ఓకే.
చిన్నమ్మాయి.
అమ్మ, కూటమి ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు ఎనిమిది నెలలు పైగా గడిచింది. అయితే బ్రహ్మానంద రెడ్డి గారు ఎలక్షన్ ఎలక్షన్ క్యాంపెయిన్ అప్పుడే, ఎలక్షన్ ప్రచారం అప్పుడే నన్ను గెలిపించండి, మాచర్ల మా నియోజకవర్గానికి అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తానన్నారు. ఇప్పుడు ఆయన వచ్చి ఎనిమిది నెలలు గడిచిపోయింది. అభివృద్ధి పరంగా మీ ఊర్లో ఏమన్నా మంచి పనులు జరిగినాయా?
మంచి పనులే జరిగినాయి.
ఏం జరిగింది?
రోడ్లు వేసిండ్రు, పింఛన్లు ఇస్తుండ్రు.
రోడ్లు ఎక్కడెక్కడ వేశారు?
ఇక్కడ ఇక్కడ వేసారు, నాకు తెలిసి ఇంకా అటు ఎక్కడన్నా వేసింది తెలియదు కదా.
ఓకే. ఇది ఈ రోడ్డా? ఎన్నాళ్ళు అవుతుంది?
ఏడు నుంచి ఆడికి అంతే. పోయి ఇవాళ ఇది ఐదో తారీఖు కదా, పోయిన నెల వేసారు.
ఓకే. ఎలా అనిపిస్తుందమ్మా బ్రహ్మానంద రెడ్డి గారు వచ్చిన తర్వాత?
పోయిన అంతా బాగానే ఉందండి, మాకు ఇబ్బందులు ఏం లేవు.
గతంలో ఎలా ఉండేది?
అప్పుడు అయినా బాగానే ఉందిలే, బాగలేదని ఏం లేదు. అప్పుడు కొన్ని బాగానే ఉన్నాయి, ఇప్పుడు బాగానే ఉంది.
అంటే మీకు తెలిసి మీ అంటే ఈ రోడ్డు లేదు కదా, అభివృద్ధి పరంగా అభివృద్ధి పరంగా
బ్రహ్మారెడ్డి వచ్చిన తర్వాత మాత్రం ఈ రోడ్డు బాగుపడదు. అంతకుముందు అయితే అసలు ఇదంతా నేలే, మట్టి కొట్టపోయి ఇంతకుముందు వేసిండ్రు, అది సరిగా లేదు, పోయింది. ఇంక ఈ బ్రహ్మారెడ్డి వచ్చినాక ఈ రోడ్డు పడ్డది బాగా.
ఇప్పుడు బాగుందా, అప్పుడు బాగుందా?
ఒక లెక్క అయితే ఇప్పుడే బాగుంది.
ఒక లెక్క అంటే ఏ లెక్క?
ఏ లెక్క అయినా అన్నిటికీ మాకు సైక్రాలు. మరి నీళ్ళు కొన్నాళ్ళు మేము ఆ ఊరు బయటికి పోయి మోసుకొచ్చుకున్నాం. మరి ఏనే కట్ట మాకు నీళ్ళు, కట్ట రోడ్లు, కట్ట మంచిడి ఇస్తుండు.
ఈ వీధి లైట్లు ఏమన్నా ఉన్నాయా?
అన్ని లైట్లు కూడా ఉన్నాయి బాగానే స్తంభాలకి.
ఓకే ఓకే అమ్మా, మీకు పింఛన్ వస్తుందా?
వస్తుంది.
ఎన్నాళ్ళ నుంచి వస్తుంది పింఛన్ మీకు?
నాకు ఇప్పుడు ఆరు సంవత్సరాలు.
ఆరు సంవత్సరాల నుంచి పింఛన్ వస్తుంది. ఇంతకుముందు వాలంటీర్లు ఉండేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళు లేరు.
వాళ్ళు లేరు.
వాళ్ళు ఉన్నప్పుడు ఏ టైంకి ఇచ్చారు, వాళ్ళు లేనప్పుడు ఇప్పుడు వీళ్ళు.
వాళ్ళు ఇచ్చినా అదే టైంకి ఇచ్చారు, వీళ్ళు ఇచ్చినా అదే టైంకి ఇచ్చిండ్రు.
ఓకే, నమస్తే, మీ పేరు?
ఒకరోజు అటు ఇటు ఇచ్చారు.
నాగేంద్రబాబు.
అన్న, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అవుతుంది. ఈ ఎనిమిది నెలల పాలనలో మీ గ్రామంలో జరిగిన అభివృద్ధి ఏమైనా ఉందంటే, మీ గ్రామంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన మంచి అంటే అభివృద్ధి ఏమైనా ఉందా?
మా ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న మా ఊరు గురించి చెప్పాలంటే రోడ్లు బాగాలేదన్న. మా నేను పుట్టిన కాంచి రోడ్లు అయితే బాగాల. మే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లో రోడ్లు బాగున్నాయి, సైట్ కాలువలు బాగున్నాయి, స్ట్రీట్ లైట్లు వచ్చినాయి, వాటర్లకి ప్రతి ఇంటికి నీళ్ళు వచ్చినాయి అన్న.
ఓకే. ఓకే.
మాకు మెయిన్ పల్లెటూరుకి వచ్చేసరికి అందరు ప్రతి ఇంటికి నీళ్ళు వచ్చినాయి.
నీలా
మాకు అది కావాల్సింది ఏంటంటే ప్రతి ఇంటికి ఏంటంటే ముసలోళ్ళు ఉంటారు, పెద్దోళ్ళు ఉంటారు, మోయలేని వాళ్ళు ఉంటారు. ఫస్ట్ మాకు వచ్చింది అభివృద్ధి ఏంటంటే మాకు నీళ్ళు వచ్చినాయి అన్న.
ఓకే.
రోడ్లు బాగున్నాయి, కాలువలు బాగున్నాయి. పల్లెటూరుకి ఇంతకు మించి ఇంకేం కావాలి?
ఎస్.
మాకు కావాల్సింది ఇది. ప్రభుత్వం ఎవరిదనేది కాదన్న, మనకు కావాల్సింది ఏంది మంచి. నువ్వు ఓటేసినవా నేను ఓటేసినవా అనేది కాదు. యాక్చువల్గా చెప్పాలంటే నిజం చెబుతున్నా, నేను ఓటేయలా. అట్లాంటిది మా ఇంటికి నీళ్ళు వచ్చినాయి, మా ఇంటి ముందుకు రోడ్డు వచ్చింది. ఇంతకు మించి మాకు ఇంకేం కావాలి? సరే నెక్స్ట్ టైం మేము ఆలోచించుకుంటాం ఎటు వెయ్యాలి అనేది మేము ఆలోచించుకుంటాం.
అవును.
ఇంతకు మించి మాకు ఇంకేం కావాలి? అభివృద్ధి అంటే ఏదో చేయాలి కాదన్న. పల్లెటూరుకు రోడ్డు బాగుందా, కాలువలు బాగున్నాయా, స్ట్రీట్ లైట్లు బాగున్నాయా, ఇంతకు మించి ఇంకేం కావాలి?
ఎస్.
మాకు తెలిసిన మాకు తెలిసిన అభివృద్ధి అంటే ఇంక ఇది బాగుంది అన్న. ఈ ప్రభుత్వంలో మాకు నచ్చింది ఇది బాగుంది.
ఓకే.
ఇంకంతకు నాకు టూ ఇయర్స్ అవుతుందన్న ఫస్ట్ ఓటు మొన్ననే వేసింది నేను.
మీకు ఓటు వచ్చి ఎన్నాళ్ళు అవుతుంది? ఫస్ట్ ఓటు.
బాగుంది, రోడ్లు బాగున్నాయి, పల్లెటూరుకు మాకు బాగా అభివృద్ధి అయితే బాగా కనిపించింది. ఇంకా చాలన్న.
ఓకే. ఇంకా మీ ఊర్లో ఏమన్నా సమస్యలు ఉన్నాయా?
మాకు రోడ్డు అన్న మెయిన్. మాకు రచ్చమలపాటికి నేను పుట్టి ఇరవై రెండేళ్ళు అవుతుంది.
మెయిన్
రోడ్డు ఇంతవరకు నేను పుట్టి నాకు ఎప్పుడో చిన్నప్పుడు వేసాను. ఇంతవరకు రోడ్డు అయితే మా ఊరికి ప్రాబ్లం, మెయిన్ ప్రాబ్లం ఏంటంటే రోడ్డు. ఆ రోడ్డు అయితే మాకు కావాల్సింది అదే అన్న. మా ఊరి ప్రాబ్లం.
బస్సు వస్తుందా?
బస్సు కూడా వస్తుంది కానీ ఉదయం రెండు టిప్పులు, సాయంత్రం రెండు టిప్పులు అన్న. రోడ్డు బస్సు ప్రాబ్లం మాకు మెయిన్ ప్రాబ్లం, రోడ్డు బస్సు.
ఆ హామీలు వాళ్ళు ప్రచారం అప్పుడు వచ్చిన ఇచ్చిన హామీలలో పథకాలు ఇవ్వట్లేదు, లేట్ అవుతున్నాయి, పోయిన ప్రభుత్వం బాగా ఇచ్చింది అంటున్నారు. పోయిన ప్రభుత్వం పథకాలు ఇచ్చింది, అభివృద్ధి పరంగా ఎలా ఉంది? ఈ ప్రభుత్వం పథకాలు కొంచెం లేట్ అయింది, అభివృద్ధి పరంగా ఎలా ఉంది?
ఇప్పుడు వచ్చి ఎన్ని నెలలు అవుతుందన్న? సిక్స్ మంత్స్ అవుతుంది. సిక్స్ మంత్స్లో నువ్వు ఏంది అనేది మొత్తం సెట్ అవుట్ అనడానికి వన్ ఇయర్ టూ ఇయర్స్ పడుతుంది.
ఓకే.
ఆరు నెలల్లో నీకు పథకాలు రావట్లేదు, అది రావట్లేదు అని వస్తాయి. కాదు నెమ్మదిగా ఏదైనా సరే కొంచెం లేటుగా అయినా ఒక పైన ప్రభుత్వం ఒక మన ఫ్యామిలీకే ఒక నాలుగు నెలల్లో సెట్ చేసుకోవడానికి అట్లా అంటే ప్రభుత్వం ఒక రాష్ట్రాన్ని శాసించాలి, అట్లాంటిది ప్రభుత్వం శాసించాలి. కనీసం వన్ ఇయర్ మొత్తం సెటరేట్ అయినాక ఆ తర్వాత ఒకేసారి మనం జడ్జ్ చేయడం కరెక్ట్ కాదన్న. నాకు ఎక్స్పీరియన్స్ ఉన్న ప్రకారం అయితే జడ్జ్ చేయడం ఇప్పుడు సిక్స్ మంత్స్లో వన్ ఇయర్లో ఒక ఫ్యామిలీ ఒక కుటుంబాన్నే మూడు నెలలు నాలుగు నెలలు పట్టిద్ది అన్న మనం ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి షిఫ్ట్ అయ్యి సెట్ చేసుకోవడానికి. అట్లాంటిది నీకు ఆరు నెలల్లో పథకాలు రావట్లేదు, ఆరు నెలల్లో వస్తాయి సెట్ చేసుకొని పైనుంచి ఇప్పుడు ఎంతో మనకు ఆర్థికంగా మనం నష్టాల్లో ఉన్నాం, ప్రాబ్లంలో ఉంది, దాన్ని కొంచెం సెట్ చేసుకొని చిన్న చిన్నగా అయితే ఇప్పుడు చదువు పరంగా కానీ ఏదైనా పరంగా చిన్నగా డెవలప్ అవుతాయి. అంటే ఒకేసారి సెట్ చేసుకొని రావాలంటే అది కష్టం కదా. మన ఫ్యామిలీయే ఆరు నెలల్లో ఒక ప్లేస్కి పోయి ఇంకో ప్లేస్కి మనం సెట్ చేసుకోవాలంటే కష్టం. అట్లాంటిది ఒక రాష్ట్రాన్ని ఒక రీతిలో రావాలంటే ప్రాబ్లం ఉంటుంది కదా.
నా పేరు సూర్యలక్ష్మి అండి.
సార్, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ గ్రామంలో ఏమన్నా మేలు అంటే అభివృద్ధి పరంగా ఏం పనులు జరిగినాయి?
అభివృద్ధి అంటే ఇప్పుడు సీసీ రోడ్లు వేసాం సార్. మరి అదేవిధంగా నీళ్ళు వాటరు
ఎన్నాళ్ళు అవుతుంది?
వేసి ఒక నెల అవుతుంది సార్. మరి సీసీ ఇది నీళ్ళు వాటరు అంతకుముందు వాటరు లేవు, బోరింగ్ వేయించి వాటరు పైపు లైను ఇళ్ళకి ప్రతి ఇంటికి నీళ్ళు వసతి అన్నీ బాగానే నడుస్తున్నాయి సార్ ఇప్పుడు.
ఇప్పుడు
మరి అదేవిధంగా కాలువ సైడ్ కాలువ నీళ్ళు అంతా బాగా మురికిగా ఉంటే కాలువ తీసి కాలువ కట్టించాం సార్. ఇది అప్పుడు అంతకుముందు కాలువ లేదు సార్.
అప్పుడు కాలం ఉందా?
అయితే నీళ్ళు బాగా ఊళ్ళో మురికేసి పోకుండా రోడ్ల మీదకి వచ్చాయి. ఇప్పుడు అది కాలువ తీసి కాలువ కట్టేసరికి శుభ్రంగా నీట్గా ఉంది. కాలువ నీళ్ళు వెళ్ళిపోతున్నాయి. బాగా అభివృద్ధిగా చేసాం.
అప్పటికి ఇప్పటికి తేడా ఏమన్నా ఉందా?
అప్పటికి ఇప్పటికంటే అప్పుడు ఆ గతంలో అసలు ఒక పని కూడా చేయలేదు సార్. ఇప్పుడు బాగా అభివృద్ధిగా ప్రతి ఒక్క పని కూడా ఒక రోడ్లు కానీ, ఒక వాటర్ నీళ్ళు కానీ, మరి అదేవిధంగా సైడ్ కాలువలు కానీ, ఇంకా లైట్లు ఊర్లో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు బాగా చేశారు సార్.